హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు గోంగూర పచ్చడి రోట్లో చేస్తున్నాను. గోంగూర పచ్చడికి ముందుగా 3 కట్టలను గోంగూరను, పుల్ల గోంగూరను తీసుకున్నాను. ఇలా పుల్ల గోంగూర తీసుకుంటే చింతపండు వేసే అవసరం ఉండదు. ఈ గోంగూరను ఇలా ఒలుచుకుని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. గోంగూరను పుల్ల గోంగూర అయితేనే పచ్చడికి టేస్టీగా బాగుంటుంది. గోంగూర పచ్చడికి కావాల్సినవి వెండిమిర్చి, ధనియాలు, జీలకర్ర, మెంతులు. ముందుగా మనం స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వీటైన తర్వాత ధనియాలు, జీలకర్ర వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేస్తూ ఉండగానే మెంతులు కూడా వేసుకోవాలి. ఇలా మెంతులు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తిప్పుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. మాడకూడదు, మాడితే టేస్ట్ మళ్ళీ చేంజ్ అవుతుంది. ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకుంటూ మెంతులు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా ఈ ఫ్రై చేసిన వాటిల్లోనే వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చిని కూడా వేసుకుని దోరగా వేపుకోవాలి. ఎండుమిర్చి మాడకూడదు, కలర్ చేంజ్ అవ్వకూడదు. అలా దోరగా వేపుకున్నవి తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. అదే బాండీలోనూ ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వీటైన తర్వాత గోంగూరను వేసుకోవాలి. ఇలా గోంగూర మొత్తము మనం ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూర అంతా వేసుకోవాలి. నేనైతే పచ్చడి చేసేటప్పుడు నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేస్తాను. ప్రస్తుతం నువ్వుల నూనె వేసి చేస్తున్నాను. ఇలాగా పప్పుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేస్తే చాలా బాగుంటుంది. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఒక బౌల్లో తీసి పట్టుకున్నాను. ఇలాగా గోంగూర మొత్తము దగ్గరగా మగ్గపెట్టుకోవాలి. ఇలా మగ్గుతూ ఉన్నప్పుడు తిప్పుతూ ఉండాలి. తిప్పితే అడుగంటకుండా ఉంటుంది. ఇలా గోంగూర మగ్గిన తర్వాత ముందుగా మనం వెల్లుల్లిపాయలను రోట్లో వేసుకుని కచ్చాపిచ్చా దంచుకోవాలి. ఇలా ఫస్ట్ వెల్లుల్లిపాయలు దంచుకుంటే తర్వాత మనం వేపు పెట్టుకున్న వెండిమిర్చి, ధనియాలు, జీలకర్ర, మెంతులు అవి కూడా వేసుకుని దంచుకోవాలి. రోట్లో దంచేటప్పుడు జాగ్రత్తగా దంచాలి, లేకపోతే ఎండుమిరపకాయలు ఎగిరి కళ్ళల్లో పడతాయి. ఇలా జాగ్రత్తగా దంచుకుంటూ ఎండుమిర్చిని సరిపడా ఉప్పును కూడా ఇదే స్టేజ్లో వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకున్నాక మొత్తం అన్నీ కలిపి దంచుకోవాలి. ఇలా దంచుతూ ఉండగా నాకైతే చాలా టైం ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇలా దంచుతూ ఉండాలి. ఎండుమిర్చి గమ్మున నలగవు కాబట్టి ఎండుమిర్చి నలిగిన గింజలు నలగలేదు, చాలా టైం పట్టింది. ఇలా దంచుకుంటూ ఉంటేగా ఇలా దంచుతూ ఉంటున్నప్పుడే మధ్యలో ఇలా మెదుపుతూ ఉంటే తొందరగా నలుగుతాయి. ఇలాగ దంచుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్రలోను మనము ముందుగా మగ్గపెట్టుకున్న గోంగూర ఏదైతే ఉందో దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ముందు ఇవి మెత్తగా నలిగిన తర్వాతే వేసుకోవాలి. లేదనుకుంటే ఇలా బాగా దంచుకోవాలి. ఎంత వీలైతే అంత బాగా దంచుకుంటేనే మనకి పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఇలా దంచుకున్న దాంట్లోనూ మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న, మగ్గించి పెట్టుకున్న గోంగూర ఏదైతే ఉందో ఆ గోంగూరను కూడా ఈ ఎండుమిర్చి ధనియాల్లోని వేసుకుని మెదుపుతూ ఉండాలి. ఇప్పుడు వరకు దంచాం కదా, ఇప్పుడు మెదుపుతూ ఉండాలి. ఇలా మెదుపుతూ ఉన్నప్పుడే పచ్చడి బాగా కలుస్తుంది మొత్తం కిందకి పైకి. ఇలాగ మొత్తం గోంగూర ఎండుమిర్చి కూడా కలిసేటట్టు మెదుపుతూ ఉండాలి. ఇలా మెదుపుతూ కిందున్న కారం గట్ట ఏమన్నా కలిసిందో లేదో కూడా చూసుకుంటూ గరిటెతోని మొత్తం తిప్పుకోవాలి. ఇలా తిప్పడం వల్ల కింద ఏదన్నా కారం కలవకపోతే గట్ట కలుస్తుంది. ఈ విధంగా కలుపుకోవాలి. ఇలాగా గోంగూర కూడా వేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యే వరకు కూడా ఇలాగా కల తిప్పుకోవాలి. గోంగూర పచ్చడి ఈ విధంగా రెడీ అవుతుంది. రెడీ అయ్యాక ఇందులో ఆనియన్ వేస్తే నిలవ ఉండదని చెప్పి నేను ఆనియన్ వేయలేదు. ఆనియన్స్ వేస్తే తొందరగా పాడైపోతుంది. ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. కాకపోతే నేను ఇంకా నిలవ ఉండదని చెప్పి వేయలేదు. లాస్ట్ అండ్ ఫైనల్ మొత్తం రోట్లో పచ్చడి తీసాక కొద్దిగా పచ్చడి ఉంచి my favourite అనమాట ఇది. అందుకని ఇందులో అన్నం వేసుకుని కలుపుకుని తినడం అంటే నాకు చాలా ఇష్టము. నాకే కాదు మా పిల్లలకు కూడా ఇష్టమే. ఆ టైంలో వాళ్ళు స్కూల్కి వెళ్ళారు, ఇంక అందుకని వాళ్ళు మిస్ అయ్యారు. మేమైతే చేసుకుని తిన్నాము. ఇలా రోట్లో అన్నం కలుపుకుని తింటే తాలింపు పెట్టిన దానికన్నా కూడా ఈ టేస్ట్ అయితే తిన్న వాళ్ళకి తెలుసుద్ది, తెలియని వాళ్ళకైతే ఈ టేస్ట్ కొత్తగానే అనిపించుద్ది. తినని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి ట్రై చేయండి రోట్లో పచ్చడి ఇలా చేసుకుని, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫైనల్గా గోంగూర పచ్చడి తాలింపుకి కావాల్సినవి ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తాలింపులోని ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకుని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. నేను తాలింపుకు కూడా పప్పు నూనె వేసి పెట్టుకుంటున్నాను. ఫైనల్గా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇంగువ కూడా వేసుకుని మొత్తం ఇలాగ కలుపుకోవాలి. ఈ కలిసిన తాలింపులోనూ గోంగూర పచ్చడి కూడా వేసుకోవాలి. ఇలా గోంగూర పచ్చడి కూడా వేసుకుని ఒక 2 మినిట్స్ కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల పచ్చడి బాగుంటుంది. ప్లీజ్ ఈ చేసిన వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇచ్చే వాయిస్ కూడా ఎలా ఉందో మెసేజ్ చేయండి. ఒకవేళ నేను ఏదైనా పొరపాటున మాట్లాడితే క్షమించండి. Thank you for watching.